అందరికీ నమస్కారము. రకరకాల వడియాలు ఇంకా ఈ రోజులల్లో. అప్పుడైతే మా పిల్లలు చిన్నప్పుడైతే పిండి ఉడకబెట్టేసి ఒక డబ్బా పిండికి 2 డబ్బాల నీళ్ళు, మనం రైస్ ఎలా వండుకుంటామో అన్నం ఎట్లా వండుకుంటామో అట్లా నూకలతోటి కానీ సన్న నూకలతోటి లేకుంటే పిండితోటి అలా చేసేవాళ్ళం. ఇంకా స్పూన్ తోటి. ఇప్పుడైతే ఎన్ని రకాలంటే అసలు మనకు చిరుధాన్యాలతోటి కానీ రకరకాల వెరైటీస్ వడియాలు చేసుకునే రోజులు వచ్చేసినాయి. పాత పద్ధతి వడియాలకే కొన్ని చిట్కాలు పాటించడం వల్ల ఇంకా కొంచెం మంచిగా చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇలా వాటర్ ఎక్కువ ఉన్నదని సాల్ట్ ఎక్కువ వేయకూడదు. మనం పిండి ఎంత ఉంటుందో అంతే, కిలో పిండికి పిరికెడు సాల్టు. కొంచెం వాటర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇంకొక పిరికెడు వేసుకొని టేస్ట్ చేసి ఇంకా మనము పిండి పోసేసుకోవాలి. కన్ఫ్యూజ్ అయిపోతారు చాలామంది, అమ్మో ఇన్ని వాటర్ ఉన్నాయి, వాటర్ ఎక్కువ ఉన్నాయి, సాల్ట్ ఎక్కువ వేయాలా అని. అది ఉడికినాక ఎండినాక అదే కొలతకు వస్తుంది. బియ్యం పిండిని అయితే ఇలా దోశ పిండిలాగా కలుపుకోవాలి. కలుపుకొని ఒకటికి 3 వాటర్ పోయాలి. ఒక డబ్బా పిండికి 3 వాటర్ పోసేయాలి. పోసేసి నువ్వులు కేజీకి పావు కేజీ వేసుకోవాలి. ఓమ ఒక చేటాకు వేసుకోవాలి కేజీ పిండికి. జీలకర్ర ఇంకా చేటాకు వేసుకోవాలి. మంచి టేస్ట్ ఉంటాయి. అప్పుడప్పుడు పిల్లలకు స్నాక్స్ లాగా ఇవ్వడానికి పనికొస్తాయి. చాలా రకాలు చేసుకోవచ్చు మళ్ళీ ఈ వడియాలను కూడా మనం రెడీ అయిన వడియాలను. ఈ లూజ్ ఉండాలి పిండి మనకు ఉడికినాక. ఇంకా మనం అంతా వాటర్ వేసినాం కదా, దోశ పిండిలాగా కలిపాము, ఒకటికి 3 వాటర్ పోసాము, ఒకటి పిండికి 3, ఇలా మంచిగా కలపడమే కలపడము టేస్ట్ రావాలని అంటే. ఇంకా మనకు ఇలా చెద్దర పైన స్టారు బిల్లేసేసి నొక్కామంటే చెద్దర ఎండిపోతుంది. చాలా ఈజీగా టేస్టీగా చేసుకోవచ్చు. ఇంక ఇవి పొద్దున్నే ఇవాళ అంతా ఎండినాక తెల్లవారి మంచిగా మధ్యకు మలిచేసి వాటర్ చల్లి మళ్ళీ అన్నీ తీసేసి బేసన్లో వేసి ఎండబెట్టుకుంటే సరిపోతుంది క్లాతులను అయినా కానీ. వాటర్ చల్లితే ఏంటంటే తిప్పి చల్లాలి, ఇట్లనే ఉంచి చల్లకూడదు. మధ్యకు మలిచి ఉల్టా అన్న తిప్పేసి చల్లాలి, అప్పుడే మంచిగా వస్తాయి ఇబ్బంది లేకుండా, స్పూన్ అయినా ఇవైనా. అప్పుడైతే మా పిల్లలు చిన్నప్పుడైతే ఒక డబ్బా పిండికి 2 డబ్బాల వాటర్ పోసి పిండి ఉడకబెట్టే వాళ్ళము. ఇంక ఇవి అవి కూడా ఉన్నాయి, చూసేద్దాము. వాటికి వీటికి తేడా ఉంటాయి కొంచెము. ఇవైతే టేస్ట్ బాగా వస్తాయి, అవైతేనో కొంచెము పిండి అనేది తెలుస్తూ ఉంటుంది. మంచిగా గుల్లగా వస్తాయి, కానీ అది వేరే టేస్ట్ ఉంటుంది, ఇది వేరే టేస్ట్ ఉంటుంది. చాలా వరకు ఏంటంటే ఇంత వాటర్ ఉన్నది కదా, సాల్ట్ మనము సాల్ట్ మామూలుగా కొంచెం వేసేసి ఆ వాటర్ను టేస్ట్ చేస్తే ఎట్లాగో తక్కువ ఉన్నది ఉప్పు, తక్కువ ఉన్నది ఉప్పు అని వేసుకుంటూ పోతాము. అలా కాకుండా మనం పిండి ఎంత వేస్తాము, ఇంకా పిండికి సరిపడ వేసుకోవాలి. కేజీ పిండికి పిరికెడు అన్నట్టు ఇలా వాటర్కు కొంచెం ఎక్కువ వేసుకోవాలి. అవి ఎండినాక క్లాత్ కొంచెం గుంజుకుంటుంది. అవి ఎండినాక దగ్గరికి అవుతాయి కాబట్టి సాల్ట్ సరిపోతుంది. ఇలా ఎండినాయి వడియాలు. ఇంకా మనం తెల్లవారి తీసి మళ్ళీ బేసన్లో వేసినాక సాయంత్రానికల్లా మంచిగా ఎండిపోయినాయి, ఇక రెడీ అయినట్టే. కాకపోతే ఎక్కువ రోజులు ఉండాలి కాబట్టి ఒక 2-3 రోజులు ఎండలో పెట్టి మనము స్టోర్ చేసుకోవడం చాలా మంచిది. ఇవైతే వేంపేసి చూద్దాము ఎలా వచ్చినాయో. ఇంకా పక్కకైతే ఒక బేసన్లో ఉన్నాయి ఇవి, కొంచెం వాటర్ తక్కువ ఉన్నాయి, కొంచెం బొబ్బురు బొబ్బురు లాగా కనబడతాయి. మనం ఇవి వేంపినాక కూడా టేస్ట్ తక్కువ ఉంటాయి. అవేమో సన్నగా నున్నగా వస్తాయి, వాటర్ ఎక్కువ ఉన్నాయి ఎండినాక చీరలు అయ్యి క్లాతులు అయ్యి. ఇవి బేసన్లో ఏమో కొంచెము వాటర్ తక్కువ వేసి చేసాము, ఇది తేడా ఉంటుంది, మనకు చూస్తేనే తెలిసిపోతుంది అసలు. ఇలా మనకు స్పూన్ తోటి కూడా రెడీ అయినవి ఉన్నాయి, పావుతోటి కూడా ఇప్పుడు మనం చేసినవి ఉన్నాయి. ఇవి వేంపేసి చూద్దాము. ఇలా వాటర్ ఎక్కువ వేసి చేసినవి మనం ఆయిల్లో వేసినప్పుడు ఏమవుతుందంటే కొన్ని కొన్ని ఆ రౌండ్గా ఉన్నాయల్లా ఇట్లా మధ్యకి ఇప్పుకుంటాయి, వెడల్పుగా వచ్చేస్తాయి, చాలా బాగుంటాయి. అలా కొంచెం వాటర్ ఎక్కువ వేసి పిండిలో మనము ఉడకబెట్టడం వల్ల మనకు తేడా తెలుస్తుంది, టేస్ట్ తేడా కూడా తెలుస్తుంది. వీటిపైన మనము ఎన్ని రకాలంటే అన్ని రకాల స్నాక్స్ లాగా చేసుకొని తినచ్చు పిల్లలు, మార్చి మార్చి వడియాలను. ఇప్పుడైతే మనం పాత వాటికి కొంచెం మార్పుతోటి చేసుకుంటే ఎట్లా ఉంటుంది అనేది అయితే తెలుసుకున్నాము వడియాలు. ఇక ముందు చేసే వడియాలు అయితే చాలా వెరైటీస్ వెరైటీస్ వడియాలు చేసేసుకుందాము. మనకు రాగుల పిండితో చేసిన వడియాల వీడియో అయితే ఉన్నది, అవి కూడా చాలా మంచిది ఆరోగ్యానికి. అన్ని మిల్లెట్స్ తోటి చేసిన వడియాలు చూసేద్దాము. ఈ కానుండి చేసినామంటే టేస్ట్ ఉండేలాగా ఉండాలి. మిల్లెట్సే కదా ఇట్లనే ఉంటాయి కదా అని అనుకోకుండా టేస్ట్ వచ్చేలాగా చూసి చేసుకోవాలి. చాలా వెరైటీస్ చేసుకోవాలి, కానీ కొన్ని సాల్టులు ఫుడ్ కలర్స్ వాడకుండా.